సందర్భంలో భారీ అని కాదు, ఏ విగ్రహం వస్తున్నప్పటికీ కూడా ఆ విగ్రహం కింద ఎవరు ఉండకండి, పక్కకు జరగండి. తదుపరి మరొక భారీ విగ్రహం నిమజ్జనానికి సిద్ధమవుతుంది. కార్యకర్తలు ఎంతో ఉత్సాహంతో చక్కగా పూజలు నిర్వహించి తీసుకొని వచ్చారు. త్రిశూల్ వినాయక భక్త బృందం రంగారెడ్డి గేట్ కమిటీ సభ్యులు నిఖిల్ గౌడ్, అఖిల్ గౌడ్, పుల్లయ్య గౌడ్, నవనీత్ గౌడ్, రాకేష్, అజయ్, విజయ్, లక్ష్మణ్ రావు, రామ్ చరణ్, వాదిరాజ్, యశ్వంత్, విజయ్, దినేష్, శ్రీను, మధు, జానీ అండ్ నాని వీళ్ళందరూ కూడా ఈ బృందం చక్కగా భక్తి ప్రపత్తులతో పూజించారు. ప్రతిరోజు అన్నదానాది కార్యక్రమాలు, కుంకుమార్చనలు మరియు అభిషేకాలు నిర్వహించారు. దాదాపు పది సంవత్సరాలుగా వీళ్ళు విగ్రహాన్ని నెలకొల్పి పూజలు సలిపి ఈ నిమజ్జన కార్యక్రమానికి ఈ సంవత్సరం కూడా తీసుకొని వచ్చారు. వారి శ్రీ కట్ట వీరాంజనేయ స్వామి భక్త బృందం వీరు దాదాపు ఇరవై ఏడు సంవత్సరాలుగా ఈ గణనాథుని ప్రతిష్ఠించి పూజలు చేస్తూ తమ యొక్క కోరికలను నెరవేర్చుకుంటూ ఉన్నారు. కమిటీ సభ్యులు సాయి కుమార్ రెడ్డి, రోహిణి నాయక్, ఉమాదేవి, ప్రమోద్ కుమార్ నాయుడు మరియు కుటుంబ సభ్యులు, ప్రవీణ్ కుమార్ అండ్ సందీప్ కుమార్ కుటుంబ సభ్యులు, ఎన్కే భాష మరియు కుటుంబం, మైత్రేష్ కుటుంబం, అనిల్ కుటుంబం, సునీల్ కుటుంబం, మారుతి కుటుంబం, హుసేన్ కుటుంబం, సునీత కుటుంబం, లావణ్య, అని, సోఫియా, అశోక్ మరియు కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా చక్కగా పూజ నిర్వహించి గణనాథుని నిమజ్జనాన్ని తీసుకుని వచ్చారు. వారందరికీ కూడా గణనాథుని యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాను. మీరు చెప్పేసి ఇక్కడ ఇచ్చేసి వెళ్ళండి. ఇక్కడే ఆనుకొని ఉంటారు. మీ పేపర్ ఇచ్చేసి వెళ్ళండి. పెద్ద తెప్ప పైన, ప్రధాన తెప్ప పైన గణనాథుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఆలస్యం చేయకండి. పక్కనే క్రేన్లో మరొక విగ్రహం కూడా సమీపానికి వచ్చేసింది. కాబట్టి ఆ విగ్రహాన్ని తొందరగా నిమజ్జనం చేయాలి భక్తులారా. ఎందుకంటే క్రేన్ మీద ఎక్కువసేపు విగ్రహం ఉంచొద్దండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి. త్వరగా నెట్టండి. మరొక విగ్రహం పక్కనే ఉంది, ఎందుకంటే ఇద్దరు గణనాథులు పోటీ పడుతున్నారు.